Welcome to A nine T V. Prakasam జిల్లా కమ్మవారి సేవా సంఘం ఆధ్వర్యంలో ఒంగోలులోని రాజీవ్ నగర్లో నిర్మిస్తున్న కమ్మ భవన్ కు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ముఖ్య అతిథిగా హాజరై భూమి పూజ నిర్వహించారు. కమ్మ భవన్ ద్వారా కమ్మ కులానికే కాకుండా అన్ని కులాల్లోని పేద వర్గాలకు సహాయ సహకారాలు అందించాలని ఆయన అన్నారు. స్థలదాత చిడిపోతు వెంకటేశ్వర్ల అధ్యక్ష కార్యదర్శులు మండవ మురళీకృష్ణ, కార్యదర్శి అలా హనుమంతరావు తదితరులకు శుభాకాంక్షలు తెలియజేశారు. సంఘాలు ఎన్ని ఉన్నా ఐకమత్యంతో సమాజానికి సేవ చేయడంలో ముందుండాలని పేర్కొన్నారు. ఇంతటి మంచి కార్యక్రమానికి కమ్మవారి సేవా సంఘం ముందుకు రావడం అభినందనీయమని పేర్కొన్నారు. అధ్యక్షులు మండవ మురళీకృష్ణ మాట్లాడుతూ కమ్మ భవన్ నిర్మాణ భూమి పూజకు హాజరైన దామచర్ల జనార్దన్ రావుకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ సీతారామయ్య, గౌరవ సలహాదారులు క్విస్ విద్యా సంస్థల చైర్మన్ నిడమనూరి నాగేశ్వరరావు, హర్షిని విద్యా సంస్థల చైర్మన్ గోరంట్ల రవికుమార్, నాగబోయిన భాస్కర్రావు, కన్వీనర్ కాట్రగడ్డ రఘుపతిరావు, ఉపాధ్యక్షులు Abburi Naveen Kumar, Vadlamudi Lingaiah, Pavuluri Bapaiah Chowdary, joint secretary Lingamgunta Sai Venkatesh, organising secretary Kancharla Venkatanarayana, అధికార ప్రతినిధి రావుల పద్మజ, మహిళా అధ్యక్షురాలు వడ్డెంపూడి వెంకట సుజాత, యువజన విభాగం అధ్యక్షుడు బొడ్డపాటి వెంకటతో పాటు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
Sir sir.